హాయ్, నమస్తే, this is Kotha Nagaraju. Welcome to Q Q seven news. ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం పాల్వాయి గ్రామానికి చెందిన వెంకటాపురం శ్రీను, అతను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తా అంటున్నాడు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగి తన యొక్క పాల్వాయి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి ఆయన ఆ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడు, ఆయనకున్న ఆలోచనలు ఏంటనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు ముందుగా మీరు సర్పంచిగా పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇక్కడ అయితే ప్రస్తుతానికి మన గ్రామంలో జరిగే కొన్ని కార్యక్రమాలు, గతంలో ఉన్నటువంటి సర్పంచులు నిర్వర్తించే పనుల గురించి అసంతృప్తితో, ఇంకా మనం చదువుకున్న యువతగా మనం, ఎందుకంటే మేము బీఎస్సీ బీఈడి అయిపోయింది కంప్లీట్, ఒక చదువుకున్న యువతగా మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలంటే మన వంతు సహాయంగా ఉన్నటువంటి కొంతమంది నిరుద్యోగులైనా మన ఊర్లలో ఉండేటట్టు జరిగే కార్యక్రమాలైనా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా ఈ ఊరును డెవలప్ చేయాలంటే నేను సర్పంచ్ అయితే కొన్ని ఇంకా కార్యక్రమాలు అభివృద్ధి పరుస్తానన్న ఉద్దేశంతో సర్పంచ్గా నిర్వహిద్దామని అనుకుంటున్నాను.
అంటే ఒక యువకుడు చదువుకున్న వ్యక్తిగా నువ్వు పోటీ చేయాలనుకుంటున్నావు.
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ప్ర ప్రస్తుత కాల ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి వాళ్ళు సరే వాళ్ళ అప్పుడు చదువుకున్నారా చదువుకోలే, కానీ వాళ్ళ ఒక మేధో మదస్సుతో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించారు. కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు ఏంటంటే ఒకరు ఏంటంటే గతంలో ఒకరు చదువుకున్నా చదువుకోకపోయినా ఒకరిని నిలబెట్టి వారేందో వారి ద్వారా ఇంకోలు ఉన్నతమైన వాళ్ళు ఏంటంటే పనులు నిర్వహించడానికి సంతకాల ద్వారా బాధపడడం అలాంటివి ఉండే అన్నట్టు. అందువల్ల ప్రజలకేమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే అది ఏంటంటే ఈ ఇద్దరి మధ్యలో ఘర్షణల వల్ల ఆ కార్యక్రమం సక్రమంగా నిర్వహించకపోవడం. ఫస్ట్ గెల్ గెలిచే అంతసేపు ఏంటంటే నీకు నేను సపోర్టు, నువ్వు నాకు సపోర్ట్ అన్నట్టు ఒక ఉన్నత అంటే డబ్బు ఉన్న వ్యక్తి డబ్బు లేని సాధారణమైన కేటగిరీ ప్రకారంగా నిర్వర్తించినప్పుడు వాళ్ళని ఎన్నుకోన్నాక తర్వాత వాళ్ళు ఏమన్నా రివర్స్ అయితే అప్పుడు సంతకాల ద్వారా బే తేడా రావడం వల్ల వాళ్ళు ఏంటంటే అభివృద్ధి ప్రజలకు జరిగేటటువంటి కార్యక్రమాలు గిట్ట పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అలా పెండింగ్ పెట్టడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో జరగపో జరగట్లేవు.
అంటే మీరు ఏమంటున్నారు, గతంలో చేసినటువంటి సర్పంచ్ల వల్ల గ్రామం పూర్తిగా కావాల్సినంత అభివృద్ధి కాలేదు కాబట్టి మీరు పోటీ చేస్తా అంటున్నారు.
ఎస్ అండి, నేను గతంలో జరిగినట్టు గతంలో గత సర్పంచి నిర్వర్తించిన కార్యక్రమాలలో పూర్తిగా గ్రామం అభివృద్ధి అనేది జరగలేదు.
గత సర్పంచ్లు.
ఎందుకంటే ఏదున్నా కానీ పక్కవారి సజెషన్ అంటే అది సలహా తీసుకోవడం గొప్పతనం కాదన్నట్లేము, కానీ ఆ సలహా తీసుకొని గిట్ట అభివృద్ధి చేయకపోవడం బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడున్న మా పాల్వాయి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దాని
సో మీరు సర్పంచ్గా పోటీ చేస్తారని ముందుకు వస్తున్నారు. మరి మేజర్గా ఒక సర్పంచ్ కావాలంటే ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులపై అవగాహన ఉండాలి, అక్కడ ఉన్న సమస్యలపైన అవగాహన ఉండాలి, మరి వాటి పరిష్కారం కూడా తెలిసి ఉండాలి. మరి ఇప్పటిదాకా మీ గ్రామంలో మీరు ఎలాంటి సమస్యలు ఉన్నాయని గుర్తించారు?
మా పాల్వాయి గ్రామంలో చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఏంది, గత ప్రభుత్వంలో నిర్వచించే పనుల ఆలస్య అంటే సర్పంచులు నిర్వచించే ఆలస్య కారణంగా వీధి లైట్ల సమస్యలైనా, సీసీ రోడ్ల సమస్యలైనా, ఇప్పుడు వాటర్ సమస్యలైనా చాలా పేరుకుపోయినాయి. ఈ పేరుకుపోయినటువంటి కార్యక్రమాలు ఏంటంటే నేను ముందుండి నిర్వర్తిస్తానని చెప్తున్నాను.
సో మరి ఇక్కడ అనేక రకాల పార్టీల నుండి అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. మీరు ఏ పార్టీ నుంచి బరిలో దిగుతున్నారు?
ప్రస్తుతానికి ఏ పార్టీలని లేదు, నేను చదువుకున్న యువకునిగా మన గ్రామ ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో పాల్వాయి గ్రామంలో నేను ముందుకు వస్తున్నా. చదువుకున్న యువకునిగా
అంటే పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారా?
ఇండిపెండెంట్గా అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను నేను.
ఓకే, మరి ఇక్కడ పార్టీల బలంతో చాలా మంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసే గ్రామస్తుల మద్దతు ఏ మేరకు లభిస్తుందని అనుకుంటున్నారు?
నేను మాత్రం దాదాపు గ్రామంలో అందరు తెలుగు కలవాలని భావిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి కోరుకుంటున్నారు, గతంలో లాగా కాదు. ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ పర్సన్స్ అయ్యారు. నాతో పాటు ఉన్నటువంటి నా క్లాస్మేట్స్ అయినా, నా జూనియర్స్ అయినా, నా సీనియర్స్ అయినా కొద్దిగా టెక్నాలజీగా అభివృద్ధి చెందుతారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే ఓటుకు నోటు అంటే ఇప్పుడు అమౌంట్ ఇస్తేనే ఓటు వేస్తారన్న కుతూహలంతో అనే ఆతృతతో చాలా మంది ప్రలోభాలు పెడుతుర్రు.
అంటే డబ్బు డబ్బులు పెట్టి గెలుస్తారు అనే ఆలోచనతో.
చాలా మంది ఆ ఉద్దేశంతో ఏముంది ఈ పాల్వాయి గ్రామం, ఇప్పుడు ప్రస్తుతానికి మా గ్రామంలో ఇరవై రెండు వందల ఓట్లకు చిల్లర పై చిలుకు ఉన్నాయి అన్నట్టు. ఏముంది ముప్పై లక్షలు పెడితే గెలవచ్చు, తదుపరి అనంతరం మళ్ళా ముప్పైకి ముప్పై అరవై సంపాదించుకోవచ్చు అన్న దూరదృష్టితోటి వాళ్ళు ఒక దుర్బుద్ధితోటే పోటీ చేస్తున్నారు. కానీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇప్పుడు నేనేం కోరుకుంటున్నా అంటే గ్రామ ప్రజలనైనా నేను రూపాయి పెట్టలేను, నా కాడ రూపాయి లేదు, నేను మీలో కలిసి పని చేసుకుంటాను. నాకు కొంచెం పొలం ఉంది, ఇంత చికెన్ షాపు నడుపుకుంటున్నాను, అలాగనే నాకు పౌల్ట్రీ ఫామ్ ఉంది, కష్టం చేసుకుని మీ కళ్ళ ముంగల్నే ఉన్న వాటిని నేను ఆ పని చేసుకునే ఉంటున్నా. నేను ఏమంటున్నా అంటే వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని గ్రామ పంచాయతీకి వచ్చిన రూపాయిని ప్రతి నెల మన గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించి ప్రతి ఇప్పుడు ప్రస్తుతానికి నేను
మీ గ్రామంలో మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి?
మా గ్రామంలో పది వార్డులు ఉన్నాయి.
ఈ పది పది వార్డులలో కూడా వెంకటాపురం శ్రీను అంటే అందరూ గుర్తుపడతారా?
హండ్రెడ్ పర్సెంట్ పది వార్డులలో వెంకటాపురం శ్రీను అంటే గుర్తుపడతారు.
సో గతంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ సర్పంచ్గా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో వారి హయాంలో ఏ పూర్తిగా డెవలప్మెంట్ జరగలేదా, ఏ కొంచెమైనా చేసిరా చేయలేదంటారా?
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో కొద్దిగా మన అదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు ఫండ్స్ అన్నీ రిలీజ్ చేయడం వల్ల అభివృద్ధి కొద్దిగా జరిగింది. అంటే మొత్తానికి మొత్తం జరగలేదు. అందులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే మన గ్రామానికి సంబంధించినటువంటి పూర్తి అభివృద్ధి కార్యక్రమం పెండింగ్ పడ్డాయి. అవి ఏదే చెప్పొచ్చు మీకే?
సో చెప్పండి, పర్లేదు.
ఏదేంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు మనకు వీధి లైట్ల నిర్వహణ అయినా, మోరీలదైనా, ఇప్పుడు ఇంటిలో ఇంకుడు గుంతల నిర్వహణ అన్నీ పూర్తి కాలేకపోయినాయి.
ఓకే ఓకే
అది తూతూ మంత్రంగా చేసిర్రు. ఆ బిల్స్ అనేవి ఎప్పుడు పడుతున్నాయా ఎప్పుడు పడట్లేవా అనేది కరెక్ట్గా క్లారిఫికేషన్ లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఒక మనకు ఆ రేషన్ అది మనకు సన్న చిన్న కారు రైతుల ఫామ్ ద్వారా వస్తున్నాయి అంటారు, కానీ అవి ఎప్పుడు పడతాయా మనకు ఆ బిల్స్ అనేది ఉపాధి ద్వారా పడుతున్నాయని చెప్తున్నారు, కానీ ఆ బిల్లులు అనేది క్లారిటీ పడేది తెలియట్లేదు మనకు.
సో గతంలో అభివృద్ధి అనేది నిర్లక్ష్యానికి గురి చేయబడింది అంటున్నారు. సో మరి మీరు ప్రధానంగా మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఏమేమి ఉన్నాయి?
మా గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు నీటి సమస్య, వీధి లైట్ల సమస్య, సీసీ రోడ్లు సీసీ రోడ్లు అలాగనే చదువుకున్న ఇప్పుడు మాది ఐదు నుంచి ఆరు వేల వరకు జనాభా కలిగిన గ్రామం, మేజర్ గ్రామ పంచాయతీ మనం గుర్రంపోడు మండల పరిధిలో.
ఓకే ఓకే ఓకే
కానీ చూడడానికే మనకు ఇటు మల్లెపల్లి దగ్గర గుర్రంపోడు దగ్గర ఉన్న కానీ ఒక గ్రంథాలయం అనేది లేదు. నాకు బాధ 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 కలిగే విషయం ఏంటంటే గ్రంథాలయం లేదు.
ఓకే
ఇక్కడ పశువులకు అయినా ఇప్పుడు మనకు ఆసుపత్రి లేదు.
పశువుల ఆసుపత్రి, ఓకే
ఇంకోటి ప్రథమ ఇప్పుడు ఏమంటారు మన అనే ఇప్పుడు గ్రామం ఇప్పుడు మన హెల్త్ సెంటరు ఏదో కడుతున్నాం అంటే కడుతురు అన్నారు, కొంచెం స్లాబ్ పోసిరు, గోడలు అట్నే అని వదిలేసిరు, ఆ నిర్మాణం పూర్తి చేయలేకుండా పోయారు.
ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా లేదు.
ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వాస్తవానికి ఏంటంటే ఆ రైతులు అనే వాళ్ళు ఇప్పుడు పశువులకు ఏమన్నా టీకాల సమస్య ఉన్నా, ఇప్పుడు జనాలకు ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే గొర్రెల గిట్ల ఏమైనా సమస్యలు ఉన్నా మనకు జూనుతుల గ్రామంలో ఆ కేంద్రం ఉంది, అది మన హెల్త్కి సంబంధించి గొర్రెలకు సంబంధించిన హాస్పిటల్ ఉందని తెలియదు.
అంటే జోనుతల ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి మీ ఇక్కడికి?
జూనుతుల ఇక్కడ నుండి మాకు ఆ హాస్పిటల్ కాడికి పది కిలోమీటర్లు ఉంటుంది.
పది కిలోమీటర్ వెళ్ళాల్సింది పశువులకి ఏమన్నా అయితే.
ఆ పశువులకైనా గొర్రెలకైనా ఏమన్నా మనకు సమస్య ఉందంటే వెళ్ళాలేమో కానీ ముందుగా ఆడ ఉందని మా గ్రామ ప్రజలకు తెలియదు అసలు.
ఓకే,
నేను మొన్న పోయి ప్రశ్నించినాకనే ఏమంటారు అంటే మీరు వస్తే తెలుస్తుంది అన్న ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది, ఇప్పుడు టాబ్లెట్స్ ఉన్నాయి, మీరు మల్లెపల్లికి ఎందుకు పోయి కొనుక్కుంటారు అంటారు.
ఇప్పుడు వారు వీక్లీ ఆ డాక్టర్లు వీక్లీ కానీ లేకపోతే డే బై డే కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పశువులను ఏమన్నా వాటికి చూసేది లేదా?
అలాంటిది ఏమి జరగట్లేదు అసలు. తన రీసెంట్గానే మనకు వెటర్నరీ తన పేరు ఏం పేరు మాట్లాడొచ్చిన అయితే ఏరు మీ వాళ్ళు ఎవరు ఫోన్ చేయట్లే అంటే మీరు అప్పుడు ఇప్పుడు గ్రామ సభ మీటింగ్లకు వచ్చి అటెండ్ అయితేనే కదా మీరు ఉండరని మాకు తెలుస్తుంది, గ్రామ ప్రజలకు మేము ఉన్నామని మీకు తెలుస్తుంది, కానీ మీరు రాకపోతే ఎట్లా తెలుస్తుంది?
అసలు గ్రామ సభలల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మమేకం చేస్తున్నారా?
లేదండి, ఏదో
అసలు గ్రామ సభలు అనేవి ఉంటాయి, గ్రామ సభలు నిర్వహిస్తారని చెప్పేసి ప్రజలకు ఏమైనా అవగాహన కల్పించారు ఇక్కడ ఉన్న నాయకులు?
ఈ అలాంటి ఏం లేదు. ఇప్పుడు మా ప్రస్తుతానికి మా గ్రామంలో జరిగినప్పుడు గతంలో సర్పంచ్ ఉన్నప్పుడైనా డబ్బు సాటింపు వేయించేవారు.
అయితే వాస్తవానికి అక్కడ జరిగేదంటే తొమ్మిది గంటలకు గ్రామ సభ మీటింగ్ ఉంటుందని డబ్బు సాటింపు ఇచ్చేవారు. కాకపోతే పదకొండింటి దాకా ఆడ గ్రామ సభ ఏర్పాటు కాకపోయేది. ఊర్లో ఉన్న జనాలు ఏంటంటే పని ప చిలకలలో పనులకు పోతోళ్ళు, వెళ్ళిపోయినాక ఏంటంటే సంతకాలు పెట్టుకొని వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు కావడానికి చేసేవారు అన్నట్టు.
జనాలు వెళ్ళిపోయినాక సంతకాలు పెట్టుకునేది అయిపోయింది.
ఇది ప్రశ్నించిన వాళ్ళని ఏమంటే మీరేందా పెద్దగా అన్నట్టు మా మీదకి కొంచెం రివర్స్ మాట్లాడారు అంతే.
ఓకే, మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పైన పూర్తి అవగాహన ఉంది. సో సర్పంచ్ ఎన్నికలు అన్నప్పుడు చాలా మంది పోటీ చేసే అవకాశం ఉంటుంది.
ఉంది.
సో ఈ వెంకటాపురం శ్రీనుకే ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు ప్రజలకి?
వెంకటాపురం సీన్ కంటే ఇప్పుడు నేను ఏంటంటే చదువుకున్న యువకునిగా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పై నాకు అవగాహన ఉంది. ఎందుకంటే గ గతంలో వన్ ఆర్ టూ ఇయర్ కూడా గతంలో ఫైవ్ ఇయర్స్ నుండి అయినా నేను ప్రతి ఒక్కటి మన గ్రామ సభ గ్రామానికి సంబంధించిన గ్రూపులలో ప్రతి సమస్య పైన అందులో సెక్రటరీ సార్ నెంబర్ నేను యాడ్ చేసి అయినా గిది సమస్య గిది సమస్య అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గ్రూపులలో దాన్ని మెన్షన్ చేసేవాడిని. అది చూసుకొని వాళ్ళు నెక్స్ట్ డే దానికి కొంచెం ప్రయత్నం దాని ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ప్రయత్నించే వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు నా బాధ ఏంటంటే ఆ సమస్యను వాళ్ళకు తెలియపరిచే బదులు నేనే ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉంటే వాళ్ళకు డైరెక్ట్ వచ్చి గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ పనులు సక్రమంగా నిర్వర్తించేటట్టు. మెయిన్ మన గ్రామంలో ఉండేటట్టు ఒక్కటే గ్రామ అభివృద్ధి జరగాలంటే వాటరు ప్లస్ లై వీధి లైట్లు ప్లస్ వైద్యం. వైద్యం అంటే అందరు ప్రతిదీ వైద్యం అని కాదు. ఇప్పుడు రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పశువులకైనా మేకలకైనా గొర్రెలకైనా వాళ్ళు మల్లెపల్లి పోయి తెచ్చు కొండ మల్లెపల్లి అందుబాటులో ఉంది కాబట్టి ఆడికి పోయి తెచ్చుకుంటే వేల వేల రూపాయలు పెట్టవలసి వస్తుంది. అదే ఇక్కడ మనకు మండల కేంద్రంలో సంబంధించిన గొర్రెలకు సంబంధించిన వెటర్నరీ సంబంధించిన మెడిసిన్ వాళ్ళు ఫ్రీగా వస్తాయి కాబట్టి వినియోగించుకోలేకపోతున్నారు. అది జూనుతుల గ్రామంలో ఉండడం వల్ల అది ఏంటంటే జూనుతుల గ్రామంలో ఉండడం వల్ల మన వాళ్ళకు తెలియకపోవడం, వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కార్యక్రమాలు వాళ్ళ అందుబాటులో రైతులు మన ఆ డాక్టర్ ఉండేటట్టు చేస్తాను. ప్రతిదీ ఏంటంటే అభివృద్ధి కార్యక్రమం మనకు వీధి లైట్లైనా సీసీ రోడ్ల నిర్మాణం అయినా మెయిన్ ఏంటంటే ఇంత పెద్ద గ్రామ మేజర్ గ్రామ పంచాయతీకి గ్రంథాలయం లేదు. నా బాధ. నేను అంగన్వాడీలు ఉన్నాయి కానీ అవి ఏంటంటే రెంటల్ బిల్డింగ్లనే ఉంటు సొంత బిల్డింగ్ లేవు.
ఈ అంగన్వాడీస్ ఉన్నాయి ఇక్కడ, అంటే సొంత బిల్డింగ్ ఏం లేవు వాటికి కూడా,
రెండు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఒకటి ఏంటంటే ఆ స్కూల్లో నడుపుతున్నారు అక్కడ, అది ఏంది ప్రీ ప్రైమరీ స్కూలు ఎస్సీ కాలనీ అదొకటి. ప్లస్ ఇక్కడ వేరే రెంటల్ తీసుకొని అక్కడ నడుపుతురు. దానికి ప్రత్యేకమైన గ్రామం సంబంధించిన లేవు బిల్డింగ్స్, సొంత బిల్డింగ్ లేవు.
సొంత బిల్డింగ్లు లేవు. సో ప్రజలు మీకు అవకాశం ఇస్తే గత సర్పంచుల మాదిరిగా కాకుండా మీరు కొత్తగా ఏం చేస్తారు?
ప్రజలు నా యందు దయ ఉంచి ఒకవేళ అవకాశం ఇచ్చారనుకో, నేనేందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా రా ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లు అనగానే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో తూతూ మంత్రంగా పది మంది వార్డు నెంబర్లు మాట్లాడచ్చు, ఇప్పుడు తూతూ మంత్రంగా పది మంది వార్డు నెంబర్లు నిలబెట్టుకుందాం, వాళ్ళకి ఏదో గెలిపించుకుందాం, తర్వాత మనదే రాజ్యం, మనం ఆడిందే ఆట అన్నట్టు ప్రవర్తిస్తారు.
చెప్పు.
నేను అలా కాకుండా నేను మీలో ఒకని కాబట్టి, కష్టం విలువ తెలిసిన వాడిని కాబట్టి పది మంది వార్డు నెంబర్లు సరే వాళ్ళు నా స్వతంత్ర అభ్యర్థులైనా ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ నా యొక్క ఏంటంటే నా యొక్క విన్నపం, నా యొక్క హామీ ఏంటంటే ప్రతి ఒక్క వార్డు నెంబర్కి ప్రతి నెల మూడు నుంచి ఐదు వేల శాలరీ ఇస్తందుకు సిద్ధంగా ఉన్నాను.
వార్డ్ మెంబర్లకా?
వార్డు మెంబర్లకి మూడు నుంచి ఐదు వేల శాలరీ ఇస్తందుకు సిద్ధంగా ఉన్నాను.
ఓకే,
అలాగనే ఉప సర్పంచ్కి ఎనిమిది నుంచి పదివేల శాలరీ ఇస్తాను సిద్ధంగా ఉన్నాను. సరే నాకు వచ్చినా రాకున్నా అవకాశం ఇస్తాను.
అవకాశం ఇస్తే మీకు
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను నా వర్క్ చేసుకొని నేను ప్రస్తుతానికి ఉన్న నా స్థిరాస్తిని నేను ఆడబెడతాను, తర్వాత
ప్రజలకు తెలియజేస్తారు, ప్రజలకు తెలియజేస్తారు.
ప్రజలకు తెలియజేస్తాను. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అయినా మధ్యలో కానీ ఇంతకు మించి కానీ నా ఆస్తి ఉంటే నేను పాల్వాయి గ్రామానికి ఇస్తందుకు సిద్ధం.
ఓకే,
నా అప్పు ఆమదాన్ని ముందు పెడతాను గ్రామ ప్రజల ముందు. కాకపోతే గ్రామాన్ని అభివృద్ధి కొరకు నేను ముందుండి నడిపిస్తానని చెప్తున్నాను.
నాకు అవకాశం ఇస్తే నా యొక్క పాల్వాయి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పేసి గతంలో ఎక్కడ ఎవరు చేయనటువంటిగా విధంగా వార్డు సభ్యులకు కావచ్చు, ఉప సర్పంచ్ కావచ్చు, నా వంతుగా నేను వారికి గౌరవ వేతనం కూడా అందిస్తానని అందించే ప్రయత్నం చేశానని చెప్పేసి శ్రీను గారు చెప్తున్నారు. చూద్దాం మరి రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఎవరికి పట్టం కడతారు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. ధన్యవాదాలు శ్రీను గారు.
Thank you, ధన్యవాదాలు అందరూ.